Hi friends, welcome to cine family two. T V serial actor Mukesh Gowda. Mukesh Gowda ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమైన గుప్పెడంత మనసు సీరియల్లో హీరో రిషి క్యారెక్టర్లో నటించి మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకున్నారు. ముఖేష్ గౌడకి గుప్పెడంత మనసు సీరియల్ మంచి పాపులారిటీని, క్రేజ్ను తెచ్చిపెట్టింది. రిషికి ఈ సీరియల్ ఎండ్ అయిపోయిన తర్వాత రిషి ప్రస్తుతం గీతాశంకరం, ప్రియమైన నాన్నకు అనే రెండు మూవీ షూటింగ్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero Mukesh Gowda Geethashankaram movie shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో ముఖేష్ గౌడ హీరోయిన్ ప్రియాంక శర్మతో కలిసి షూటింగ్లో పాల్గొంటూ షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Eagerly waiting this movie and lovely pics" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Mukesh Gowda Geethashankaram movie shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.